mithuna rasi వారికి మరొక నాలుగు రోజుల్లోనే రెండు ముఖ్యమైన శుభవార్తలు రాబోతున్నాయి. మీకు మంచి రోజులు రాబోయే ముందు తప్పకుండా ఈ సంకేతాలు చూస్తారు మీరు. అవునన్నా కాదన్నా సరే జరగబోయేది ఇదే. mithuna rasi వారికి మరొక నాలుగు నాలుగు రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి ఎటువంటి శుభవార్తలు వినబోతూ ఉన్నారు, వీరికి మంచి రోజులు రాబోయే ముందుగా వచ్చే సంకేతాలు ఏమిటి, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
mithuna rasi వారు మరొక నాలుగు రోజుల్లోనే రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే తప్పకుండా వింటారు. మీకు మంచి రోజులు వచ్చే ముందుగా ఈ శుభవార్తలు అనేవి మీరు వినబోతున్నారండి. ఒక్క వ్యవహారంలో మీకు పెద్ద పెద్దల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఒక వ్యవహారంలో అధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు, మీకు ప్రశంసల వర్షం కురిపిస్తారు. బంధువులతో అనుకూలత ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వల్ల మంచి ఫలితాలు కూడా మీరు పొందుతారు. ఈసారి మీరు ప్రారంభించే పనులన్నింటిలో కూడా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. అవసరానికి సహాయం చేసేవారు మీకు దగ్గరగానే ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో చక్కటి లాభాలు ఉంటాయి. మీరు చాలా శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. మిత్రబలం పెరుగుతుంది. ఒక వార్త మీకు మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల నుండి పూర్తి సహకారం కూడా మీకు అందుతుంది. కుటుంబ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదండి. వీరు చేయాల్సిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. mithuna రాశికి చెందిన వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అనుకున్నట్లయితే దక్షిణామూర్తిని పూజించాలి. బుధవారం రోజున దక్షిణామూర్తి స్తోత్రం పఠించాలి. విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేయాలి. గురువారం రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి. వీరి ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే mithuna rasi వారికి ఈ సమయం కెరియర్ పరంగా కొంత ఆటుపోట్లుగా ఉన్నప్పటికీ కూడా మీకు అంతా కూడా శుభ మార్పులే ఉంటాయి. వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు కూడా ఏర్పడవచ్చు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశములు కూడా వస్తాయండి.
ఈసారి మీ కెరియర్ విషయంలో లాభపడడం కోసం మీరు గురుదక్షిణామూర్తిని పూజించడం మేలు. ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే ప్రేమ జీవితం వీరికి అనుకూలిస్తుందనే చెప్పాలి. ప్రేమ వ్యవహారాలలో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వీరికి సత్ఫలితాలను కలిగించే సంవత్సరం మరియు సౌఖ్యమును మరియు ఆనందమును కూడా పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో భాగ్యస్థానంలో శని ప్రభావం చేత ఏదో ఒక సమస్య అనేది మిమ్మల్ని వేధించే సూచనలు ఉన్నాయండి. కాబట్టి ఉద్యోగ వ్యాపారాలలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ద్వితీయార్థంలో మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎటువంటి విషయాల్లో ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎటువంటి సమస్యలు అనేవి మిమ్మల్ని ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మిథున రాశి వారికి ఈ సమయం అన్ని సమస్యలు కూడా తీరుతాయి. అంతేకాదు అప్పుల బాధలు, ఖర్చుల బాధ బాధలు వంటివి కూడా మీకు తొలగిపోయే సూచనలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని కూడా వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలి కలుగు అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో కూడా చాలా దుర్మార్గులుగా కూడా కనపడుతూ ఉంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. వీరు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించిన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువగా ఉంటుంది. వీరికి ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయంలో ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. తమ జీవిత భాగస్వామిని వీరు ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లు వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు స్త్రీల గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి జాలి దయ కలవారుగా ఉంటారు. అవతల వారి యొక్క కష్టాలు, సుఖాలు గుర్తించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి వీరు ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వారి దగ్గర ఉన్నదంతా వారికి ఇవ్వడానికి వీరు ఏ మాత్రము కూడా వెనకాడరు. అలాగే ఒక పని మొదలు మొదలుపెట్టినప్పుడు అందులో చాలా నైపుణ్యతను ప్రదర్శిస్తూ ఉంటారు. ఒకవేళ పని పూర్తి చేసి అనేక రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. దానిని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని ఏ విధంగా పూర్తి చేయాలి అని వీరు ఆలోచిస్తూ ఉంటారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవ్వరికీ కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని కూడా చేసినా వీరికి సందేహం అనేది అధికంగా ఉంటుంది. ఆ పని చేయవచ్చా, చేయకూడదా, ఆ పని చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం, ఒకంత భయం భయంగా ఉంటుంది. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఇలా రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం చేత జీవితంలో కొన్ని సమస్యలు వీరు ఎదుర్కొంటూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.